మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to ఆ sraddhabhakti ఛానల్. ఇది తప్పకుండా కూడా పూర్తిగా ప్రేక్షకులకు అందుబాటులో ఉండేటువంటి విధంగా నేను ఇందులో మంచి మంచి రెమెడీస్ పెట్టడం జరుగుతుంది. ఇది నా ఓన్ ఛానల్ sraddhabhakti ఛానల్. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది ప్రేక్షకులకు. మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to sraddhabhakti. మనము మే నెలలో సంబంధించినటువంటి ప్రిడిక్షను ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకుందాం. మరి ముందుగా మేషరాశి. మేషరాశికి రెండో స్థానంలో గురువు రావడం జరుగుతున్నది. మొన్నటిదాకా కూడా లగ్నంలో ఉండడం చేత కాస్త ఇబ్బందులు కావచ్చును, స్థాన చలనాలు కావచ్చును, ఆ నివాసంలో మార్పులు కావచ్చును, ఆ వృధా తిరగడం కావచ్చును, ఇవన్నీ కూడా ఉన్నవి. మరి ఇప్పుడు ఈ రెండో స్థానములో గురువు రావడం చేత మనకు ఎలాంటి రిజల్ట్ రాబోతుంది అంటే కుటుంబ సౌఖ్యము కావచ్చును, కీర్తి వృద్ధి కావచ్చును, ధనాదాయము కావచ్చును, దాన ధర్మానికి సంబంధించినటువంటి ఏమైనా మంచి కార్యక్రమాలకు ముందుకు వెళ్ళడం కావచ్చును, మనోనిబ్బరము, సంతృప్తి, అదేవిధంగా చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ లేదా ఉద్యోగంలో కానీ చక్కగా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. పన్నెండులో మీకు రాహువు ఉండడం చేత కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే గోచరిస్తూ ఉన్నది. ఈ విషయాన్ని అయితే మీరు గమనించుకోండి. పన్నెండులో మనకు ఈ యొక్క రాహువు ఉండడం చేత కాస్త అధిక మొత్తంలో ధన వ్యయము కావచ్చును, ఏమైనా ప్రమాద సూచనలు కావచ్చును, ఏదో విచారంగా ఉండేటువంటి పరిస్థితి, ఆలోచన, ఇంకా వ్యయ ప్రయాసలు, శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే శని భగవానుడు మీకు చాలా అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నాడు కనుక ప్రజెంట్గా మీకు మంచి లాభాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిలోనే ఉన్నాడు కనుక తప్పకుండా కూడా మంచి పొజిషన్ మీకు వస్తుంది అని చెప్పి కోరుకోవడం జరుగుతున్నది. మేషరాశి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క మే నెలలో గురుగ్రహానికి కానీ అదేవిధంగా రాహుగ్రహానికి అంటే దుర్గా అమ్మవారికి మంచి ఆరాధన చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే నమః. మరి ఈ యొక్క మే నెలలో vrushabha rashi వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం ఒకసారి. మరి వీరికి లగ్నంలోకి గురువు రాబోతున్నాడండి మేలో. ఈ లగ్నంలోకి గురువు వస్తే స్థాన చలనాలు అంటే గృహ సంబంధిత మార్పులు, చేర్పులు, లేదా ఎంతో కష్టపడి కట్టుకున్నటువంటి ఇంటిని అమ్మేయడం కావచ్చును, లేదా గృహ నిర్మాణంలో మోసపోయేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా ఇన్నేళ్ళు కూడా చక్కగా మా సొంత ఇంటిలో ఉన్నాము, అయ్యో సొంత ఇంటిని అమ్ముకొని కిరాయి రెంట్కు పోయేటువంటి పరిస్థితే అనేటువంటి వాతావరణం ఏర్పడడం కావచ్చును. ఎందుకంటే ఎప్పుడో చేసుకున్నటువంటి పరిస్థితికి ఇప్పుడు కర్మ అనుభవించేటువంటి పరిస్థితి కనుక ఈ యొక్క vrushabha rashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నివాసంలో మార్పులు, పెద్ద మార్పులు ఉన్నవి. వీరి ఇంటిలో ఉన్నటువంటి vrushabha rashi వారి యొక్క పిల్లలకు వివాహం జరిగేటువంటి పరిస్థితి, సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కాస్త మనశ్శాంతి తక్కువ అయ్యేటువంటి పరిస్థితి, వస్తు నాశనాలు, ఉద్యోగ నాశనాలు, ఇంకా వ్యర్థ సంచారము ఇవన్నీ కూడా కనబడుతున్నవి. కనుక లగ్నాత్ గురువు కాస్త మైనస్ వాతావరణాన్నే ఇచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది ఈ యొక్క vrushabha rashi వారికి. కనుక మీరు చాలా ఓర్పుగా ఉండాలి. గురుగ్రహానికి తప్పకుండా మంచి రెమెడీస్ చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొంది గురువు అనుగ్రహాన్ని పొందుతూ మీరు ఈ యొక్క మే నెలను కాస్త మైనస్గా ఉంది అనేది గమనించుకొని ముందుకు వెళ్ళండి. మహాదేవ శ్రీమాత్రే నమః. ఇక తదుపరి మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మిథున రాశి వారికి మరి ఈ యొక్క గురుగ్రహము పన్నెండులోకి వెళ్ళడం జరుగుతున్నది. అంటే ద్వాదశ స్థానంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో వీరికి కూడా స్థాన చలనాలు, మిథున రాశి వారికి స్థాన చలనాలు, పదవి హీనత అంటే జాబ్లో ఒక చెడు పేరు రావడం కానీ, జాబ్లో ఏదైనా మైనస్ వాతావరణం ఏర్పడడం కానీ, ప్రయాణాలలో కాస్త ఆటంకాలు ఏర్పడడం కానీ, యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నవి. స్త్రీ వలన స్త్రీ చలన వ్యయము అంటే స్త్రీ మూలకంగా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ కొత్తగా మొదలు పెట్టాలన్నా లేదా ఏదైనా పని ఉద్యోగంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా సరైనటువంటి సమయం కాదు. ఉన్న దగ్గరే ఉండండి. ఒక మాట అంటే అననివ్వండి, పర్వాలేదు. తప్పకుండా కూడా మీరు ఓర్పుగా ఉండండి. సమయం బాగా లేదు. గత రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, మూడు ఇరవై మూడు నుండి కూడా బాగా లేదు. రెండు మూడేళ్ల నుండి ఈ ఇరవై నాలుగులో కూడా గురువు మీకు ద్వాదశ భావంలోకి రావడం జరుగుతున్నది. కాస్త ఇంకా అధిక మొత్తంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితే ఉంది. కనుక మీరు కూడా ఖచ్చితంగా గురుమూలక పూజలు కానీ గురుమూలక దానాలు కానీ చేసుకోండి. తప్పకుండా ప్రతి గురువారము మన వద్ద ఆ గురుగ్రహానికి అభిషేకాలు జరుగుతూ ఉంటవి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీ మీ గోత్రనామాలు కామెంట్ రూపకంగా ఇవ్వండి. తప్పకుండా మీ పేర్ల మీద పూజలు చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. మహాదేవ శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారి గురించి చెప్పడం జరుగుతున్నది.
మరి కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి పదకొండవ స్థానంలోకి గురువు రాబోతూ ఉన్నాడు ఈ యొక్క మే రెండవ తారీఖు నుండి మూడో తారీఖులో. కనుక వీరికి ఎంతో అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. పదకొండవ స్థానంలో గురువు రావడం చేత అన్నింటా శుభము, కీర్తి వృద్ధి, తేజో వృద్ధి, ఇంకా విజయ ప్రాప్తి, పదోన్నతి. అంటే ఉద్యోగం కోసం గత రెండు మూడు సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నా, లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, లేదా మీకు చక్కటి ఉద్యోగంలో కానీ లేదా విద్యలో కానీ ఏమైనా ఆటంకాలతో ఉన్నా కూడా మీకు విద్యలో కూడా చక్కటి పదోన్నతి కానీ, విద్యలో కూడా పూర్తయిన తర్వాత మంచి ఫలితాలుగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుండి గోచరిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా మీకు అష్టమ శని మూలకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నవి. హెల్త్ రిలేటెడ్ కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, ఇవైతే కొన్ని ఉన్నవి. అయినప్పటికీ కూడా గురు మూలకంగా అద్భుతమైనటువంటి వాతావరణం అయితే గోచరిస్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకొని చక్కగా కూడా మీరు కూడా గురువుకు గురువారం గురువారం రోజు దీపారాధన కానీ లేదా ఏమైనా దానం కానీ చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. మహాదేవ శ్రీమాత్రే నమః. నెక్స్ట్ తదుపరి మనం చూసుకున్నట్టయితే ద్వాదశ రాశులలో సింహరాశి దగ్గర ఉన్నామండి. మరి యొక్క సింహరాశికి పదో స్థానంలోకి ఈ యొక్క గురుగ్రహము రాబోతూ ఉన్నది. మరి యొక్క గురువు మూలకంగా వీరికి కార్యవిఘ్నత, అశాహాతము, ఇంకా వ్యర్థ సంచారము, వృత్తి భగ్నము, ధన ధాన్య ప్రాప్తి, అంటే జాబ్ రిలేటెడ్ చేంజెస్ అయితే ఉన్నవి. ధనధాన్య ప్రాప్తి అయితే గోచరిస్తూ ఉన్నది. ఇంకా అంటే సప్తమ శని మూలకంగా కలత్ర బాధలు కానీ, మ్యారిటికల్ లైఫ్లో గొడవలు కావచ్చును, లేదా వ్యాపారంలో ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి కానీ, ఇలా కొన్ని కొన్ని అయితే ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. గురువు మీకు పదో స్థానానికి రావడం చేత తప్పకుండా కూడా ఉద్యోగంలో అద్భుతమైనటువంటి పెను మార్పులు అయితే గోచరిస్తూ ఉన్నవి. కొంచెం గురుగ్రహాన్ని మీరు కూడా ప్రసన్నం చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. పాలతో అభిషేకం చేయండి గురుగ్రహాన్ని, మంచి ఫలితం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః. ఇప్పుడు కన్యారాశి గురించి చూసుకుందాం. కన్యారాశి గురించి చూసుకునేటువంటి సందర్భంలో వీరికి తొమ్మిదో స్థానంలో ఆ యొక్క గురువు రావడం చేత అద్భుతమైనటువంటి లాభాలు, మే నెలలో అద్భుతమైనటువంటి లాభాలు, లోన్ కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి లోన్స్ రావడం కానీ, అన్నింటా శుభము, రావాల్సిన డబ్బు కావచ్చును, లేదా ఆరోగ్యం కావచ్చును, లేదా సోదరి సోదరుమలతో ఏమైనా గొడవలు జరిగాయా సద్దుమనగడం కావచ్చును, లేదా భార్యతో ఏమైనా విభేదం జరిగిందా తప్పకుండా ఏదో రకంగా దగ్గర అయ్యేటువంటి పరిస్థితి కావచ్చును. ఇంకా చూసుకున్నట్టయితే మీ తల్లిగారికి చక్కటి హెల్త్ ఆరోగ్యం కానీ, తల్లి కానీ తండ్రికి కానీ మంచి ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి. గత one one and half year నుండి మీ తండ్రి గారికి బాగాలేదు, మీకు కూడా బాగాలేదు.
అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తండ్రి తరపు ఆస్తి లావాదేవీలలో కూడా ఇబ్బందులే ఎదురైనవి గత కొంతకాలంగా కూడా. కనుక ఇప్పుడు మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుండేటువంటి పరిస్థితి, మీకు కూడా అన్నింటా శుభాలే, అన్నింటా శుభాలే. ఇక ఇది ఒకటి మైనస్ అది మైనస్ అనేది ఏదీ లేదు. వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, సంతానం కాని వారికి సంతానం జరగడం కానీ, ఆ యొక్క మెడికల్ రంగంలో ఉండేటువంటి వారికి అయితే చాలా అద్భుతంగా ఉంది. మొత్తం మీద కన్యా రాశి వారికి వందకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది. మీరు ధర్మంగా ఉండండి, మంచి ఫలితాన్ని పొందండి. మహాదేవ శ్రీమాత్రే నమః. ద్వాదశ రాశులలో ఇప్పుడు తులారాశి వద్ద ఉన్నాము. తులారాశి వారికి గత కొంతకాలంగా ఏదనుకుంటే ఆ పని జరిగింది. మరి ఇప్పుడు అష్టమాతు గురువు రావడం చేత వీరికి గృహ సమస్యలు కావచ్చును, ఆ పనిచేసే చోట పై అధికారుల నుండి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కానీ, ఏదో రకంగా హెల్త్ సమస్యలు రావడం కానీ, కోపము వీరికి అధికంగా పెరగడం కానీ, అనూహ్య అవరోధాలు రావడం కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, ఏవో వస్తువులు దొంగతనానికి గురి కావడం కానీ, ఇవన్నీ జరిగేటువంటి ప్రమాదాలు అయితే గోచరిస్తూ ఉన్నవి. కనుక ఈ యొక్క తులారాశి వారు తప్పకుండా కూడా గురు సంబంధిత పారాయణం కానీ, గురు చరిత్ర పారాయణం కానీ, ప్రతిరోజు పాలతో గురుగ్రహాన్ని తప్పకుండా కూడా అభిషేకించి ఒక దీపారాధన చేయండి. ఎల్లో కలర్ పుష్పాన్ని గురుగ్రహం వద్ద ఉంచండి. కుదిరితే తొమ్మిది గురువారాలు ఏవైనా బ్రాహ్మణులకు గురు సంబంధిత దానాలు అంటే శనిగలు కావచ్చును, ఎల్లో కలర్లో ఉండేటువంటి స్వీట్ కానీ, వస్త్రాలు కానీ, పెన్స్ కానీ, అదేవిధంగా అరటి పండ్లు కానీ, మామిడి పండ్లు కానీ, ఇవన్నీ కూడా దానం చేసుకొని మంచి ఫలితాన్ని పొందండి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే నమః. మనము ఈరోజు వృశ్చిక రాశి వద్ద ఉన్నామండి. వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా కూడా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి కూడా బాగా లేదు. మరి ఆల్ ఆఫ్ సడన్గా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో అద్భుతమైనటువంటి ఫలితాలు జరిగే ఏదో ఒక జాక్పాట్ జరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. అదేవిధంగా వివాహం కాని వారికి సడన్గా వివాహం సెట్ అవ్వడము, ఆల్రెడీ వివాహం కూడా సెట్ అయినటువంటి దాఖలాలు కూడా ఉన్నవి ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే. లేదా తప్పకుండా మంచి సంబంధము దొరికేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ పెను మార్పులు గోచరిస్తూ ఉన్నవి. ఈ యొక్క అర్ధాష్టమ శని మూలకంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ యాక్సిడెంట్స్ కానీ జరిగేటువంటి ప్రమాదాలు అయితే ఉన్నవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు తప్పకుండా కూడా శని సంబంధిత కానీ గురు సంబంధిత కానీ తప్పకుండా పూజలు కానీ అభిషేకాలు కానీ చేసుకోండి. మంచి ఫలితాలను పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః. మరి ద్వాదశ రాశులలో ఈరోజు మనం చూస్తూ చూసుకుందాం అనుకుంటే ధనస్సు రాశి వద్ద ఉన్నామండి. మరి ధనస్సు రాశి వారికి మొన్నటి దాకా కూడా అద్భుతంగా ఉంది. ఈ యొక్క పంచమ గురువు ఉండడం చేత ధనస్సు రాశి పిల్లలకు చక్కగా వివాహాలు సెట్ అవ్వడం కానీ, ధనస్సు రాశికి సంబంధించినటువంటి పిల్లలకు ఉద్యోగాలు రావడం కానీ, వివాహాలు జరగడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. వీరికి కూడా అద్భుతంగా ఉంది. మరి ఇప్పుడు ఆరో స్థానంలో గురువు రావడం చేత ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగంలో మార్పిడి, ఆల్రెడీ మనకు మీరు పనిచేసే కంపెనీ ఎత్తేయడం కానీ లేదా మీరే మా జాబ్ మారేయడం కానీ జరిగేటువంటి ప్రమాదాలు అయితే ఉన్నవి. ఆల్రెడీ ఈ యొక్క ఫిబ్రవరి మార్చిలోనే జరిగి ఉండాలి. కనుక మే నుండి తప్పకుండా మరొక జాబు వెతుకు వెతుక్కునే ప్రయత్నం చేయండి. గురు సంబంధిత జపం కానీ హోమం కానీ చేయించుకోండి. తప్పకుండా అప్పుడే మీకు ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ కష్టంగానైతే ఉంది ధనుసు రాశి వారికి. అనూహ్య ఆపదలు, ఇంకా పై అధికారం నుండి ఏమైనా చివాట్లు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, ఏవైనా వస్తువులు దొంగతనానికి గురవడం కానీ, బంధుమిత్రులతో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. మే నెలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆల్ the best ఈ యొక్క ధనస్సు రాశి వారికి. ద్వాదశ రాశులలో మకర రాశి గురించి చెప్పడం జరుగుతున్నది. చాలా అద్భుతంగా ఉంది మకర రాశి వారికి. వీరికి సంతానం లేని వారికి సంతానం కలగడం కానీ, అదేవిధంగా వీరి పిల్లలకు సంతానం కుదరడం కానీ, లేదా మకర రాశి పిల్లలకు మకర రాశి తల్లిదండ్రులలో ఎవరిదైనా మకర రాశి అనుకుందాము, వారి పిల్లలు చక్కగా సెటిల్ అవ్వడం కానీ, జాబ్ దొరకడం కానీ, లేదా వారి పిల్లలు విదేశీ ప్రయాణం కానీ, లేదా వారి పిల్లలు ఆ ఉద్యోగ ప్రాప్తి కానీ, లేదా వారి పిల్లలకు గత కొంతకాలంగా ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం సెట్ అవ్వడం కానీ, ఇలా అన్నింటా ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతంగా ఉంది ఈ యొక్క సమ ఈ యొక్క నెలలో. కానీ రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది రావడానికి కాస్త ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. తప్పకుండా కూడా మకర రాశి వారు మీరు శని సంబంధిత పూజలు కానీ జపాలు కానీ చేయించుకోండి. ఇక మనోవాంఛ సిద్ధి, దైవానుగ్రహము, ఐశ్వర్య ప్రాప్తి, కార్యానుకూలత, బంధు వృద్ధి, కీర్తి, ధనలాభము ఈ యొక్క గురువు మూలకంగా అన్నింటా కూడా అద్భుతంగా ఉంది గురువు మూలకంగా. కనుక ఒక శని ఒక్కటి బాగాలేదు కనుక మరి శని సంబంధిత ఏవైనా మీరు పరిహారాలు చేసుకొని మంచి ఫలితాన్ని పొంది మే నెల నుండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే నమః. మరి ద్వాదశ రాశులలో ఈరోజు మనము కుంభరాశి వద్ద ఉన్నామండి. మరి కుంభరాశికి ఏలినాటిలోనే మీకు ఈ యొక్క గురుగ్రహము వీరికి ఏలినాటిలో శని దోషం మూలకంగా కాస్త భార్యాభర్తలలో ఆ ఇబ్బందులు కావచ్చును, అనారోగ్యము కావచ్చును, ఆ మనశ్శాంతి లేకుండా ఉండేటువంటి పరిస్థితి. మరి యొక్క వీరికి ఈ యొక్క గురుగ్రహము నాలుగో స్థానానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఆదాయానికి మించినటువంటి ఖర్చు కానీ, అదేవిధంగా డబ్బు ఖర్చు అధికంగా ఉండడము, బంధువుల మరణ వార్త వినేటువంటి పరిస్థితి, స్థాన భ్రంశము, ధన నాశనము, ఇంకా చూసుకున్నట్టయితే ఏదో రకమైనటువంటి కీడు వాటిల్లేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు శని పాశుపతం కానీ శని సంబంధిత హోమాలు మన వద్ద అవుతూ ఉన్నవి. తప్పకుండా కూడా కాంటాక్ట్ కండి, కా మనకు కామెంట్ రూపకంగా తప్పకుండా రిప్లై ఇస్తాము. తప్పకుండా కుంభరాశి వారు హోమం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం పొందండి. మహాదేవ శ్రీమాత్రే నమః. మీనరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మీనరాశి వారికి గత కొంతకాలంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా ఏలినాటి శని ప్రారంభమైంది. మరి వీరికి ఈ యొక్క గురువు మూలకంగా, గురుగ్రహం మూలకంగా కాస్త పర్వాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి యొక్క గురుగ్రహం మూలకంగా దరిద్రం నుండి కాస్త మంచి ఫలితానికి వెళ్ళడం కానీ, అదేవిధంగా కుటుంబ సౌఖ్యము కానీ, ఆ కీర్తి వృద్ధి కానీ, ఆ ధనాదాయము కావచ్చును, కొంచెం బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. మీనరాశి వారు మీరు కూడా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, గవర్నమెంట్ శాఖకు సంబంధించి ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి కాస్త మైనస్ వాతావరణం అయితే ఉన్నది. ఆచితూచి ముందుకు వెళ్ళండి. మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడండి. అదేవిధంగా హెల్త్ సంబంధిత విషయాలలో అశ్రద్ధ చూపెట్టకండి. ఏదో రకంగా మీకు కావచ్చును లేదా మీ ఇంట్లో కుటుంబానికైనా కూడా డబ్బు ఏదో రకంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. తప్పకుండా మీనరాశి వారు కూడా ఈ యొక్క ఏలినాటి శని సంబంధిత హోమం చేసుకోండి. మన వద్ద చాలా తక్కువగా చేయడం జరుగుతూ ఉన్నది. ఏలినాటి శని హోమాన్ని అందరూ కూడా చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ మహాదేవ శ్రీమాత్రే నమః.